Hello hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. చూడండి, ఈరోజు మన వీడియోలో ఎలుకలు పందికొక్కులు కిచెన్లోనో ఇంట్లో ఎక్కువ పారాడి అన్నీ తినేసి మనకి నష్ట ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఎక్కడ చూసినా కానీ ఎలుకలు ఏం చేసినా కానీ ఎలాంటి కెమికల్ యూజ్ చేసినా కానీ ఎలుకలు పోలేదు అని బాధపడే వాళ్ళ కోసం ఈ వీడియో అండి. ఒకసారి ట్రై చేసి చూడండి, 100% చాలా యూస్ఫుల్ అవుతుంది. చూడండి, చివరిగా ఈ టిప్ ఒకసారి యూజ్ చేసి చూడండి. ఒకసారి యూస్ఫుల్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, ఒక్క క్యాండిల్ చాలండి. మనం ఎంతో డబ్బులు పెట్టి కెమికల్ తెచ్చినా కానీ ఎలుకలు పోలేదు అనే వాళ్ళకి చూడండి, ఒక 5 రూపీస్ క్యాండిల్తో చూడండి ఇలా గిటార్ సహాయంతో ఒక అర స్పూన్ అయ్యేంత ఈ విధంగా క్యారెట్ తురుముకునే విధంగా తురుముకోవాలి. చాలా సింపుల్ రెమెడీ అండి ఇది. ఎంత యూజ్ చేసినా కానీ ఎన్ని కెమికల్ యూజ్ చేసినా కానీ ఎలకలు పోవండి. అది ఎలకలు ఇంట్లో ఉండి మనకి బియ్యము బ్యాలు అన్నీ తినేసి చాలా నష్ట ఫలితాలను ఇస్తూ ఉంటుంది. దివాళీ కోసం అండి ఇది చాలా యూస్ అవుతుంది. చూడండి, ఇది ఒక ఇలా అర 2 స్పూన్ అయ్యేంత ఇలా క్యాండిల్ని చూడండి ఈ విధంగా తురుముకున్నాను. దీనిలో 2 నాప్తోలిన్ ట్యాబ్లెట్ను తీసుకొని మంచిగా ఒక పేపర్లను పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నాప్టోలిన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మంచిగా పౌడర్ చేసుకొని ఒక పేపర్ తీసుకోవాలి. ఈ స్మెల్కి అస్సలు ఒక్కసారి తినిపోయినాయనుకో అస్సలకి ఆ స్మెల్కి అనేది ఇంకోసారి ఇంట్లో ఎలకలు అనేది కనపడవు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. చూడండి, ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఇందాక మనం క్యాండిల్ని తురుముకున్నాం కదా, దానిలో ఇప్పుడు నాప్తలిన్ టాబ్లెట్ పౌడర్ని వేసుకోవాలి. ఇలా ఈ రెండింటిని మిక్స్ చేసుకోవాలి. వన్ స్మాల్ రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఈ టిప్ మీకు చాలా యూస్ఫుల్ అయిందనుకోండి, స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూసి యూస్ఫుల్ అయిందనుకోండి, ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చూడండి, నెక్స్ట్ ఒక 2 స్పూన్ అయ్యేంత గోధుమ పిండిని మిక్స్ చేస్తున్నాను. అలానే ఒక స్పూన్ షుగర్. చూడండి, ఈ షుగర్ వేయడం వల్ల షుగర్ తినడానికి స్మెల్కి ఎలకలు అనేది ఆకర్షణకి తినడానికి ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి షుగర్ని వేసాను. అవి ఎలకలు చాలా తెలివైనవి కాబట్టి మనం అంతే తెలివితోనం ఫుడ్ను రెమెడీని తయారు చేసి ఎలకలకు పెట్టడం ద్వారా ఇంకోసారి ఇంట్లో ఎలకలు అనేది రావు ఫ్రెండ్స్. చూడండి, క్యాండిల్ని షుగరు, గోధుమ పిండి, నాప్టలిన్ ట్యాబ్లెట్ ఈ 4 మిశ్రమం ఉంటే చాలండి. ఇంట్లో మంచిగా చపాతి పిండి కలిపే విధానంగా ఈ విధానంలో ఇలా ముద్ద చేసి మంచిగా ఈ విధంగా కలుపుకోండి. కలుపుకొని చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా లడ్డు మాదిరి కలుపుకొని దీన్ని ఒక ఎంత అయితే మనకి ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఎక్కువ మిశ్రమాన్ని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం చపాతీ పిండి మాదిరిగా కలుపుకొని దీన్ని 4 ఉండలు ఉండలు లడ్డూలు మాదిరిగా చేసుకుంటున్నాను. చిన్న పిల్లలు ఇంట్లో ఉండే ఇంట్లో చాలా జాగ్రత్తగా చేసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ నైట్ పడుకున్న ముందర చేసి పెట్టుకుంటే చాలా మంచిది. పిల్లలు ఉండే ఇంట్లో ఇది చాలా నోట్లో పెట్టుకుంటే పిల్లలు చాలా ప్రమాదం అండి. నైట్ పడుకునే ముందు ఈ విధంగా ఒక రెమెడీని తయారు చేసి పెట్టేసుకొని మార్నింగ్ లేవగానే తీసి పడేయచ్చు. వీక్లీ వన్ టైం ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి. చూడండి, ఇలా కబోర్డ్ కింద, అలానే నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ కాడ, అలానే ఫ్రిడ్జ్ కాడ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. అలానే రేషన్ తినడానికి ఎక్కువ వస్తుంది. ఇలా ఈ విధంగా బియ్యములు తినడానికి, బ్యాలు తినడానికి ఎక్కువగా వస్తుంది. అలాంటి ప్లేస్లోని ఈ విధంగా పెట్టుకోవడం ద్వారా చాలా మంచిగా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. కామెంట్ చేసి యూస్ఫుల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.